హాయ్ అండి, నమస్తే. చూస్తుంది ఇది కాకినాడ బీచ్. అన్నవరం నుంచి వస్తూ కాకినాడ వెళ్ళాం బీచ్ దగ్గరికి. చాలా బాగుంది లొకేషన్. నేనైతే ఫస్ట్ టైం బీచ్కి రావడం. మా పిల్లలు కూడా ఎప్పటి నుంచో అడుగుతున్నారు బీచ్కి వెళ్దామని, కానీ మాకు దగ్గరలో ఎక్కడా మనకి బీచ్ లేదు కదా ఇక్కడ. ఎలానో అన్నవరం వెళ్ళాం, ఇంకా అలానే కాకినాడ వచ్చేసి బీచ్కి కూడా వెళ్ళేసి వచ్చాం. చాలా బాగుంది బీచ్లో మాత్రం. ఇంకా అసలు ఆ వాటర్లోకి దిగితే ఇంకా రావాలనిపిస్తుందో లేదో అన్నట్లు ఉంది, అంత బాగుంది. చూద్దాం పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తారో చూడండి మీరు కూడా ఈ వీడియోలో. ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలతో బీచ్ దగ్గరకు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగానే ఉండాలి. కన్నయ్య నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. నాకెందుకో వాడిని తీసుకొని అలా నీళ్ళల్లోకి వెళ్తుంటే చాలా భయం వేసింది. వాడేమో నేను స్విమ్మింగ్ చేస్తా స్విమ్మింగ్ చేస్తా అంటుండు, కానీ అలా లోపలికి వెళ్తుంటే చాలా భయంగా అనిపించి వద్దు ఈ ధర్నే ఆడుకుందాం చివర్లో అంటే లేదు లోపలికి వెళ్ళాల్సిందే అని వాడు గోల చేస్తున్నాడు. ఫస్ట్ అందరూ వాటర్లో దిగడానికి చాలా భయంగా నేను రాను నేను రాను అన్నారు. వన్స్ ఒక్కసారి దిగిన తర్వాత వాటర్లోంచి బయటకు రాను అంటున్నారు. ఫుల్ ఎంజాయ్ చేసుకుంటా బయటికి రావడానికి కూడా టైము 3 గంటలకు దిగితే 5:30 6 గంటల వరకు కూడా అసలు ఆ నీళ్ళల్లోంచి బయటికే రాలేదు.
ఏయ్.
వచ్చినాయి, వచ్చినాయి, వచ్చినాయి. చేపలు రావట్లేదు. అయిపోయింది. చేమలు రావట్లేదా?
ఏం మరి?
బయట మారలేదు, దగ్గరకు వస్తే. మన దూరం ఉంటే అక్కడ చాలా స్పీడ్గా వస్తాయి తెలుసా అవి. మనం ఇందాక ఎప్పుడో చూసిందా.
అవును.
మీరు అక్కడ నుంచే బాగా వచ్చింది. మునగండి ఇప్పుడు. లోన పోయి మునగండి.
This is for you, కన్నా. నేనేది అన్నా బాగుంది కన్నా అంటూనే ముద్దాడుతావే, నీవే నా పక్కనుంటే చాలే. కష్టాలు ఉన్నా కాసేపు అయినా రాణిలో పోసు కొడతానే, నీవే నా పక్కనుంటే చాలే.
పాట పాడండి జలకాల ఆటల్లో అని. లాయర్ లాయర్ లాయర్లో జలకాల ఆటలు పాట పాడితే అయిపోయింది అది. మునగండి. మీ ఇద్దరు కూడా మునగండి. శ్రీదేవి, సౌజన్య కూడా మునగండి. రైట్.
ఓకేనా?
ఆ దాంట్లో వచ్చేసేయండి ఇంకా.